మీటర్ స్ట్రైట్ ఉంటుంది. One twenty plus eighty two hundred. ఓకేనా? మళ్ళీ same one twenty plus eighty four hundred track. మనకు అది ఫోర్ హండ్రెడ్ ట్రాక్ లేదు. ఓకేనా? త్రీ హండ్రెడ్ ట్రాక్ ఉంది, త్రీ ఫిఫ్టీ ట్రాక్ ఉంది, ఫిఫ్టీన్ మీటర్స్ తక్కువ ఉంది. నీకు కరువుస్ ఇటు కరువుస్ లో ఇటు కరువుస్ లో ఒక ట్వంటీ ట్వంటీ టెన్ మీటర్స్, ఇటు కరువులో టెన్ మీటర్స్. ఓకే, నీకు కరువుస్ లో ప్రాబ్లం లేదు. ఎప్పుడైనా స్టార్ట్ చేసినప్పుడు మనం ఇది ఇన్నర్ బార్డర్ అంటాము, దీన్ని అవుటర్ బార్డర్ అంటాము. మీరు మైండ్ లో ఒకటే రన్ అవ్వాలి. ఇప్పుడు వంద మందిని వదులుతారు సార్, మేము ఎలా ఓవర్టేక్ చేయాలి? ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను. పరిగెడుతున్నారు, వాడిని ఓవర్టేక్ చేయాలి, వాడిని ఓవర్టేక్ చేయాలి, వాడిని ఓవర్టేక్ చేయాలి, వాడిని ఓవర్టేక్ చేయాలంటే స్పీడ్ తీసుకోవాల్సా లేదా? అలా నువ్వు పది మందిని ఓవర్టేక్ చేస్తే పదకొండు మందిని ఓవర్టేక్ చేయలేవు. అప్పుడు ఏం చేయాలంటే నీకు మూవ్మెంట్ ఉందంటే లాంగ్ స్టెప్ తీసుకోవడానికి ట్రై చేయండి. స్పీడ్ లాగితే రాదు. ఇప్పుడు ఫైవ్ కేఎం ఉంది, నువ్వు నిట్టారుగా రోడ్డు మీదనే రన్ చేయాలి. ఒక్కసారి అప్ ఉంది, లాంగ్ స్టెప్ తీసుకుంటావు, డౌన్ ఏం చేస్తావు అంటే బాడీని కొద్దిగా కూల్ డౌన్ చేసుకుని హ్యాండ్స్ డౌన్ చేసుకుని బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేసుకుని మూవ్ అవుతావు, ప్రాబ్లం లేదు. ఇక్కడ ఏముంటుంది, ప్రతి రౌండ్ లో డిఫికల్ట్ వే అనిపిస్తుంది, తెలియని అన్కంఫర్ట్ ఫీలింగ్ అనిపిస్తుంది. కానీ ఎండూరెన్స్ ఉంటే ప్రాబ్లం లేదు. ఓకేనా బేటా? చూడండి ఒకసారి, ఇది ఏ బార్డర్? ఇది Inner border.
ఇన్నర్.
ఇప్పుడు ఇక్కడ ఇదే ట్రాక్ లో వంద మంది వదిలేశారు. ఇక్కడ నేను ఫస్ట్కి వెళ్ళాలి, నువ్వు ఫస్ట్ కాదు. నీకు కావాల్సింది ఏంటి? ఇన్ టైమ్ లో కొట్టడం కావాలి. నీకు ఏం కావాలి? నీకు ఇన్ టైమ్ లో కొట్టడం కావాలి. ఇక్కడ నేను ప్రైజ్ పెట్టలే కదా మీకు, అక్కడ ఏమైనా ప్రైజ్లు ఇస్తున్నారా? ఫస్ట్ సెకండ్ ప్రైజ్ ఎవడు కొట్టినా ఇరవై ఒకటి కొట్టినా ప్రైజ్ ఉంది వాళ్ళకి, ఇరవై కొట్టిన ప్రైజ్ ఉంది వాడికి. నువ్వు ఏం చేసుకోవాలి? నీ బ్యాలెన్స్ ట్వంటీ ఫోర్ లోపు ట్వంటీ ఫోర్ లోపు నేను కొట్టుకోవాలనే బ్యాలెన్స్ ఉండాలి. ఇది ఇన్నర్ బార్డర్ మేడం. ఇప్పుడు ఇక్కడ నుంచి నువ్వు ఫస్ట్ రౌండ్ స్టార్ట్ చేసావు. ఫస్ట్ రౌండ్ ఒకటే లెవెల్లో రన్ చేయి, స్లో స్లో, మరీ స్లో అంటే సీవ నడిచినట్టు కాదు. నీకు ఆల్రెడీ బాడీ హీట్ ఉంటది. నువ్వు ఇక్కడ ఏం చేయాలంటే బిఫోర్ రన్నింగ్ ఖచ్చితంగా అప్పర్ బాడీ టు లోయర్ బాడీకి వెళ్ళాలి, లోయర్ బాడీ టు అప్పర్ బాడీకి వెళ్ళాలి. స్ట్రెచింగ్ అయిపోయిన తర్వాత జస్ట్ ఒక ten to twenty meters moving ఉండాలి. Moving side to side touch కానీ, టచ్ the body ground కానీ, అట్లా సైడ్ టచ్ బ్యాక్ కిక్ కానీ, హై నీ యాక్షన్ కానీ మూవ్ చేసుకుంటే అయితే బాడీ ఏమైతే నీకు కంప్లీట్ గా హీట్ అయిపోతుంది. హీట్ అయిపోయి మీరు ఇంకోటి షార్ట్ అనేది స్కిన్ టైట్ షార్ట్ వేసుకుంటాము. ఇవి స్కిన్ టైట్ షార్ట్ అనేది మన మజిల్స్ ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఓకేనా? ఈ లెగ్గుని ఎంత పైకి లేపుతామో అంత ఈజీగా మూవ్ అవుతుంది. షార్ట్ అనేది వేసుకున్నారు అనుకోండి, ఇప్పుడు ఈ షార్ట్ ఉంది, ఇప్పుడు వేసుకున్నాం, ఇదేమైపోతుంది? ఫిక్స్ అయిపోతుంది. అదేమైపోతుంది? నువ్వు మూవ్ అయిపోతే ఏమవుతుంది? అది స్ట్రెచ్ అవుతుంది. కాబట్టి ఏం చేయండి, స్కిన్ టైట్ షార్ట్ వేసుకోండి, ఇన్నర్ బనిన్ ఇన్నర్ బనిన్ వేసుకోండి. ఓకేనా? థై మజిల్స్ ని థై మజిల్స్ ని బాగా ఫ్రీ చేసుకొని అప్పుడు స్టార్ట్ చేయండి. ఓకే, వర్కౌట్ ఎలా చేయాలి? ఫస్ట్ మనం వెళ్తున్నాం కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత వీడు కొట్టిండా వాడు కొట్టిండా నీకు సంబంధం లేదు, నువ్వు కొడుతున్నావా లేదా. ఇప్పుడు మనకు ఒక ఒక మైండ్ ఏముంటదంటే, నువ్వు ఎంత కొట్టినా నువ్వు ఎంత కొట్టినావు, నీకేం అవసరం వాడు ఎంత కొడితే? నీకేమైనా సగం ఇస్తాడా వాడు కొట్టడానికి? వాడు ఏమీ ఇవ్వడు. మనం ఒక్కటే చేయాల్సింది ఏంటి, నీవు ఎలా కొడుతున్నావు, నీ పదహారు రౌండ్ల పదమూడు రౌండ్ల ఎలా చేస్తున్నావు నీకు తెలియాలి మైండ్లో. అంటే first stretching is very important. వెళ్తున్నావా చూడండి, ఇదే పొజిషన్ లో అప్పర్ బాడీ టు లోయర్ బాడీకి వెళ్ళాలి, లోయర్ బాడీ టు అప్పర్ బాడీకి వెళ్ళాలి. ఏదో వెళ్ళాను, ఫాస్ట్గా వెళ్ళాను, చేశాను అలా కాదు, ఓకేనా? ప్రాపర్ గా స్ట్రెచ్ చేసిన తర్వాత చూడండి, ఇలా two times three four times చేయాలి. తర్వాత సైడ్ టు సైడ్ బెండ్ చేయాలి. తర్వాత చూడండి ఇది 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 తర్వాత సేమ్ పొజిషన్ లో ఇన్సైడ్ చేసుకోండి, ఇలా ఇన్సైడ్ తీసుకోండి, బ్యాక్ చేసుకోండి, బ్యాక్ చేసుకోండి. ఇది అప్పర్ బాడీ అయిపోయిందా నీకు? స్ట్రెచింగ్ అప్పర్ బాడీ అయిపోయిందా? కంప్లీట్ గా లోయర్ బాడీకి వెళ్ళినప్పుడు చూడండి, ఇది ఇన్సైడ్ వన్ టూ ఒక టెన్ సెట్స్, ఓకేనా? మళ్ళీ వన్ టూ మళ్ళీ ఒక టెన్ సెట్స్, మళ్ళీ వన్. ఇది ఏం చేస్తుంది నీకు? ఈ లెగ్గుని ఎంత టోని పైకి లేపుతావో అంత లెగ్ పైన స్ట్రెచ్ అవుతుంది, మజిల్స్ అనేది మూవ్ అవుతుంది, ఓకేనా? ఇలా చేసుకుంటే ఆటోమేటిక్ గా మీకు స్ట్రెచ్ అవుతుంది. మళ్ళీ ఏం చేయాలి? మళ్ళీ లెగ్ లాక్ చేసుకోవాలి, ఒక టెన్ సెట్ చేసుకోవాలి. మళ్ళీ లెగ్స్ చూడండి, లెగ్స్ వైడ్ చేసి త్రీ పాయింట్ టచ్ ప్రాపర్ గా చేస్తే total upper body to lower body. మీరు ఏం చేస్తారంటే త్రీ పాయింట్ టచ్ అంటే బాడీని ఇలా పెడతారు. అప్పర్ బాడీని ఎంత బెండ్ చేస్తే ఆ లోయర్ బాడీ ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి బేట, కాప్ మజిల్ మీద థై మజిల్ మీద చేస్తున్నప్పుడు స్ట్రెచ్ అవుతుందా లేదా అనేది అబ్జర్వ్ చేయాలి. మెయిన్ ఒకటి హామ్స్ట్రింగ్ మజిల్ పై నరు కింది నరు అనేది నరు పట్టేసుకుంటే మన లాంగ్ స్ట్రెచ్ అవకాశం ఉంటుందా? ఉండదు. ఇప్పుడు త్రీ పాయింట్ ఒకటి వచ్చాను, one two three four five six back stretch చేసుకో. మళ్ళీ one two three four five six back చేసుకో, స్ట్రెచ్ చేసుకో సైడ్ కి. చూడండి ఇక్కడ three variations. Type one leg అనేది క్రాస్ ఉండాలి కంప్లీట్ గా, ఈ నీ స్ట్రెచ్ అంటే సైడ్ మూవ్ అవుతుంది, ఓకేనా? ఇది type one, one two three four same position లో వన్ టూ త్రీ ఫోర్, ఓకేనా? మళ్ళీ సైడ్ సేమ్ పొజిషన్ లో వన్ టూ త్రీ, మళ్ళీ same one two three four stretch stretch, మళ్ళీ one two three four stretch. ఇది అయిపోయిందా? ఇది బాడీ జంపింగ్, ఓకేనా? ఇది ఇది నెక్స్ట్ ఇది ఇది ఓకేనా? సేమ్ పొజిషన్ ఇన్సైడ్ తీసుకో, అవుట్ సైడ్ తీసుకో, మళ్ళీ బ్యాక్ తీసుకో, ఇది ఓకేనా? బ్యాక్ స్ట్రెచ్ తీసుకో, సైడ్ స్ట్రెచ్ తీసుకో. ఇది నిలబడవద్దు, బాడీ ఫ్రీగా ఉండాలి. నువ్వు ఒక్కసారి ఈవెంట్ స్టార్ట్ అవుతున్నావు అంటే నీ బాడీ మైండ్ పాజిటివ్ గా ఆలోచన చేయాలి. ఒక్కసారి భయం అనేది స్టార్ట్ అయిందా, నువ్వులో దమ్ముంది, నువ్వు చేయగలుగుతావు, వేస్ట్. భయం అని లేకుండా చేయాలి. ఓకే బేటా? స్ట్రెచింగ్ ఇది. ఇప్పుడు ట్రాక్ ఏంది ఇది? ఏ ట్రాక్ ఇది?
Eighty five
సరే త్రీ ఎయిటీ ఫైవ్ ట్రాక్ ఉంది. ఎన్ని రౌండ్ కొట్టాలి నువ్వు?
thirteen
thirteen round కొట్టాలి. థర్టీన్ అనగానే ఏమవుతుంది?
క్యాల్కులేషన్
ఒక్కటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, భయపడాలి. వాళ్ళు ఎవరు భయపడాలి? ప్రాక్టీస్.
లేను.
ప్రాక్టీస్ చేసిన వాడికి వాడు అగ్నిగుండంలో వెళ్ళమన్నా వెళ్ళగలుగుతాడు, ఎందుకంటే వాడు ప్రాక్టీస్ చేశాడు కాబట్టి. ప్రాక్టీస్ చేయని వాడు భయపడాలి. ప్రాక్టీస్ చేయని వాడు ఎందుకు భయపడాలంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు దగ్గర వాడు ఎక్కువ లైన్లో ఉంటాడు. ప్రాక్టీస్ చేసిన వాడు పదమూడు కొట్టి హాయిగా నడుచుకుంటూ వస్తాడు. వస్తాడా లేదా? కాబట్టి డియర్ చూడండి మేడం, ఇది ట్రాక్ నాన్న. ఈ ట్రాక్ లో మీరు మూవ్ అయినప్పుడు first round, second round, third round, fourth round, fifth round, sixth round బాడీని బ్యాలెన్స్ చేసుకోవాలి. ఏం చేసుకోవాలి? బ్యాలెన్స్ చేసుకోవాలి. బ్రీతింగ్ ఒకటి చూడండి, ఫస్ట్ అడుగులు స్లో వేస్తున్నావు, బ్రీతింగ్ స్పీడ్ తీసుకుంటున్నావు, నో యూస్. నువ్వు ఎలా బ్రీత్ తీసుకుంటున్నావు, ఎలా మూవ్మెంట్ చేస్తున్నావు అలానే బ్రీత్ తీసుకోవాలి. లంగ్స్ లో ఎంటర్ అవ్వాలి. శ్వాస అనేది లంగ్స్ లో ఎంటర్ అవ్వాలి. ఎంటర్ అయ్యి మళ్ళీ ఇప్పుడు సడన్ గా మన ఏదైనా సడన్ గా స్పీడ్ పరిగెత్తి అమ్మయ్య అని అంటారు చూడు, లోపలికి వెళ్ళి బయటికి రాగానే కొంచెం శ్వాస మనకు బాడీ అంతా ఫ్రీ అనిపిస్తుంది, లంగ్స్ లో ఎఫెక్ట్ అని అనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు కుక్క స్మెల్ ఎట్లుంటది, అది పనికిరాదు. ఓకేనా? శ్వాస అనేది కంప్లీట్ గా ఈ అప్పర్ బాడీ, లోయర్ బాడీ, ఈ షోల్డర్ పార్ట్ మాత్రం ఫ్రీగా ఉండాలి. ఓకేనా? చాలా మంది పిడికిలు బిగించుకొని ఇలా రన్ చేస్తుంటారు, నో యూస్. అర్థమవుతుందా? ఒక్కటే గుర్తుపెట్టుకోండి, శ్వాస తీసుకునే విధానంలో మార్పు ఎలా రావాలి, నువ్వు తీసుకునే అడుగులను బట్టి మార్పులు రావాలి. నువ్వు స్పీడ్ పరిగెడుతున్నావు, స్లో శ్వాస తీసుకున్నావు, అది కాదు, మూవ్మెంట్ బట్టి రావాలి నీకు ఆటోమేటిక్. చూడండి, లంగ్స్ లో ఎంటర్ అవ్వాలి. కంట్రోల్ అవ్వట్లే బ్రీతింగ్. చాలా మంది ఏం చేస్తారంటే నోరు ఉమ్మేస్తారు, ఉమ్మకూడదు. ఏం చేస్తారు మీరు? ఆ ఉమ్మడం వల్ల ఏమైతుంది నీకు?
గొంతు తడిసిపోతాది.
నోరు ఎండుకోపోయి మూవ్మెంట్ రాదు. ఉమ్మొస్తే ఏం మింగేయండి, ఏం కాదు. ఓకేనా? అది రోగం ఏం రాదు. ఓకేనా? సెకండరీ బ్రీతింగ్ కంట్రోల్ కావాలి. ఒక్కసారి బ్రీత్ ముక్కుతో తీసుకొని నోటు ఏం చేయాలి? ఇది బ్రీతింగ్ కంట్రోల్ అవ్వట్లేదు, నోరుతో తీసుకొని నోరుతో రిలీజ్, ప్రాబ్లం లేదు. మధ్య మధ్యలో నువ్వే క్లాప్ కొట్టుకోవాలి, మధ్య మధ్యలో నువ్వే అరవాలి. మధ్య మధ్యలో, ఎందుకంటే నీకు నువ్వే ఎనర్జీ, ఎవడి ఏడు ఎనర్జీ. ఇప్పుడు నేనున్నాను, కోచ్లు ఉన్నారు, ఏ రా రా రా, ఇప్పుడు ఫైవ్ కిలోమీటర్ టైమింగ్ పెడతాం మనం, వంద మీటర్ నుంచి లాక్కోరమని చెప్తాం. ఇప్పుడు ఆడెవరు చెయ్యరు. బ్రీతింగ్ తీసుకునే విధానం కూడా ఒకటి. లాస్ట్ లో ఫినిషింగ్ మాత్రం ట్వంటీ థర్టీ మీటర్ ఉన్నప్పుడు ఆ థర్టీ టు ఫార్టీ మీటర్ మీరు రన్నింగ్ ఎప్పుడైతే స్పీడ్ లాగలుగుతావో వన్ మినిట్ నీకు ఏమవుతుంది, అదొకటి నేర్చుకోండి. ఓకేనా మేడం? ఇది ఇన్నర్ బార్డర్ ఒకటే పెట్టుకోండి. ఇన్నర్ బార్డర్ కి అవుటర్ బార్డర్ కి చాలా మందికి తేడా తెలియదు. ఒక అథ్లెట్ అయితే వాడు స్టాగర్ ఇస్తాడు, ఏమనుకుంటాడంటే ఈడొకరిని ఇస్తాడు, ఈడొకరిని ఇస్తాడు, ఈడొకరిని ఇస్తాడు, ఈడొకరిని ఇస్తాడు. కానీ అవగాహన ఉన్నవాడు ఏమనుకుంటాడంటే ఇది దగ్గర అనుకుంటాడు, ఇక్కడ ఉన్నవాడికి దూరం అనుకుంటాడు. కానీ ఎవరికి దగ్గర?
వీనికి దగ్గర. ఎందుకంటే ఇన్నర్ బార్డర్ కదా. ఇప్పుడు ఒక అథ్లెట్ కు ఉండాల్సిన వాడు ఒక ట్రాక్ మెజర్మెంట్ చేసిన seven point three two into seven bases ఉంటుంది. సెవెన్ బేసెస్ ఉన్నప్పుడు ఇంటూ సెవెన్ దాదాపు సెవెన్ పాయింట్ త్రీ డిస్టెన్స్ ఉంటుంది. నువ్వు ఇదే ఇన్నర్ బార్డర్ తీసుకున్నావు అనుకో, నీకు almost three to four minutes save అవుతాయి. ఒక్కటి గుర్తుపెట్టుకుని మేడం. ఇంకోటి సార్, అందరూ ఉన్నారు, ఎలా ఓవర్టేక్ చేయాలి అది కూడా చెప్తాను. ఒక ఇక్కడ రా తమ్ముడు. ఇప్పుడు వీళ్ళు ఉన్నాడు, మనం ఏం చేస్తామంటే వాడిని ఓవర్టేక్ చేయడానికి స్పీడ్ తీసుకుంటాం. స్పీడ్ అవసరం లేదు. ఇప్పుడు ఇలా వీళ్ళు రన్ చేస్తున్నాడు వాడు అంతే. వీడు ఓవర్టేక్ చేస్తే మూమెంట్ అంతే, జస్ట్ మూమెంట్ వెళ్ళిపోవాలంతే. ఇప్పుడు మామూలుగా మనం బండ్లు ఎట్లా కట్టుకోవడం వెళ్తుంటాం, అదే బండిని స్పీడ్ గా కట్టుకొడితే పోతున్నాడు. ఇప్పుడు ఒక బండిని కట్టుకొట్టిన వాడు ఎవరు ఉన్నాడు బైక్ రైడర్ ఇక్కడ?
వెనకాలనే వస్తాను భరతన్న.
రైట్, బైక్ రైడరా?
Bike rider.
ఒక బైక్ రైడరు వాడు ఇలా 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 స్పీడ్ వెళ్ళగలుగుతాడా? కొద్దిగా బ్యాలెన్స్ చేసుకొని ఆ బండిని మూవ్ అయ్యి వాడి బాడీ మూవ్ చేసుకొని వాడు కట్ చేసుకుంటాడు. అలా మీరు చేస్తే మహా అయితే రెండు రౌండ్లు, అంత బలవంతంగా నాలుగు రౌండ్లు కొట్టగలుగుతారా? కాబట్టి ఒక్కటే డియర్ మీకు నేను చెప్పేది, ఇక్కడ ఎవరైతే వింటున్నారో పదమూడు రౌండ్లు అనేది మీ మైండ్లో ఉండకూడదు. పదమూడు రౌండ్లు అనేది మైండ్లో ఉండకూడదు. నీ టార్గెట్ ఎంత? టార్గెట్ ఎంత?
Five meter
ఆ ఫైవ్ కే మాత్రమే ఉండాలి. కానీ పదమూడు రౌండ్లు కొట్టామనుకో, రౌండ్ రౌండ్ కి నీలో భయం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఫస్ట్ నలభై నిమిషాలు, ఇప్పుడు మన రౌండ్ నలభై నిమిషాలు టైమింగ్ పెడతాం రా, ఫార్టీ మినిట్స్ టైమింగ్ అని పెడతాము. ఆ ఫార్టీ మినిట్స్ లో నేను రౌండ్ నేను అడుగుతా రౌండ్లు మీకు ఎన్ని రౌండ్లు కొట్టారని చెప్పేసి, కానీ మీరు ఆలోచిస్తారు రౌండ్ల గురించి. ఆ నలభై నిమిషాలు టైం ఇచ్చారు, మీ మైండ్ ఏం రన్ అవ్వాలి? ట్వంటీ ఫోర్ మినిట్స్ మాత్రమే రన్ అవ్వాలి మైండ్. ఓకేనా డియర్? చూడండి మేడం, ఇన్నర్ బార్డర్ మాక్సిమం ఈ ఏరియాలో ఎవరు వెళ్ళకండి. మీరు ఒక రౌండ్ సరే క్రాస్ చేసుకోవడానికి వెళ్ళామనుకో పర్లేదు, ప్రతి రౌండ్ ఇలా వెళ్ళామనుకో నీకు డిస్టెన్స్ ట్వంటీ టూలో రావాల్సిన టైమింగ్ ట్వంటీ ఫైవ్ కూడా వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు జీడీ ఈవెంట్ ఒక ముఖ్య లక్ష్యం ఏంటంటే చాలా మందిని ఫిల్టర్ చేయాలని అప్పటికప్పుడే డిసిషన్ తీసుకున్నారు. మొన్నటిదాకా ఎక్కడ ఉన్నారు?
track.
Road track. ఇప్పుడు నా స్టూడెంట్ శ్రీకాంత్ అని చెప్పేసి వాడు ఇప్పుడు చంద్రగూడలో వేస్తాడు జీడీ, అతనితో మాట్లాడితే తెలుసుకొని చెప్పాడు. చాలా మందిని ఫిల్టర్ చేస్తున్నారు. సరైనోడు కరెక్ట్ టైంలో కొట్టినోడు మాత్రం వాడి జాబు ఫిక్స్ ఉంటుంది. లాస్ట్ టైం లాగా వన్ మంత్ ఈవెంట్ ఇవ్వలే. ఈసారి ఎంత ఇచ్చిండు?
Ten days.
Ten days ఇచ్చిండు. టెన్ డేస్ ఎంతమందికి per day? Fifteen hundred words. కాబట్టి మెడికల్ తర్వాత ఇచ్చిండు, మెడికల్ ముందు ఇవ్వలేదు. జస్ట్ అడ్మిట్ కార్డు మాత్రమే, అడ్మిట్ కార్డుతో పాటు ఆధార్ కార్డు, ఓకేనా? Admit card, Aadhaar card, photos తీసుకోపోండి. ఓకేనా డియర్? ఇది చూడండి మేడం, అవుటర్ బార్డర్ అయితే దయచేసి వెళ్ళకండి, ఇది ఇన్నర్ బార్డరు. కరువులో కొట్టిన, కరువులో స్పీడ్ లో కొట్టినంత ఈజీగా కరువులో ఇప్పుడు నువ్వు బండి డ్రైవ్ చేస్తావు నాన్న, స్ట్రైట్ లో ఎనభై స్పీడ్ కొడతావు, కరువులో రాగానే గేర్ మార్చి ఏం చేస్తావు? స్లో చేస్తావా? ఎందుకు స్లో చేయాలి నువ్వు?
బ్యాలెన్స్ అనేది అవ్వాలి. ఇక్కడ ఏంటి, కరువులో స్పీడ్ అనేది ఉండకూడదు. కరువులో ఏం చేయాలి నువ్వు? లాంగ్ స్టెప్ ఇంప్రూవ్మెంట్ ఉండాలి కంపల్సరీ. నువ్వు లాంగ్ స్టెప్ ఇంప్రూవ్మెంట్ చేసుకుంటేనే నీకు టైమింగ్ అనేది సేవ్ అవుతుంది. లాంగ్ స్టెప్ లేకుండా స్పీడ్ లాగావనుకో ఖచ్చితంగా పదమూడు రౌండ్లు కాదా పది రౌండ్లు కూడా కొట్టలేదు. లాంగ్ స్టెప్ ఇంప్రూవ్మెంటే ఉండాలి. ఎంత లాంగ్ స్టెప్, లాంగ్ స్టెప్ వెళ్ళేటప్పుడు నీకు ఎంత బాడీలో అలుపు రాదు, నువ్వు ఈజీగా మూవ్ అవుతుంటావు లాంగ్ స్టెప్. ఇదే ఇప్పుడు ఈ స్టెప్ కి ఈ స్టెప్ కు తేడా ఉందా లేదా? ఇప్పుడు ఈ స్టెప్ కి ఇప్పుడు ఇక్కడ వేసాను నేను, అది ఇక్కడ వేసాను, డిస్టెన్స్ ఉందా లేదా? అదొక్కటి చూసుకోండి, ఓకేనా? మీరు వెళ్ళేటప్పుడు main inner border, outer border, first round, second round, third round, fourth round. లేదా దానే దారిన పోయి దానే ఫస్ట్ రౌండ్ లో నాలుగు వాడు వన్ మినిట్ ఫస్ట్ రౌండ్ కొట్టేసిండు, వన్ మినిట్ లో second second round, third round, fourth round, fifth round ఇవాడు కింద పడతాడు. అంటే అవగాహన అనేది లేకపోతే ఆ మనిషి అలానే తయారవుతాడు. ఇప్పుడు నేను నేను నా ఎగ్జాంపుల్ చెప్తున్నాను. టూ థౌజండ్ ఎయిట్ లో నేను ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఆచార్య యూనివర్సిటీలో ఈ ఫిజికల్ ఎడ్యుకేషన్ కోసము ఫోర్ హండ్రెడ్ ట్రాక్, అప్పుడు టూ రౌండ్ పరిగెత్తాలని తెలుసు కానీ ఎలా పరిగెత్తాలని తెలియదు నాకు. ఫస్ట్ రౌండ్ నాకు ఒక్కొక్కరికి మూడు వందల మీటర్ డిస్టెన్స్, సెకండ్ రౌండ్ వాళ్ళు మూడు వందల మీటర్ ముందు, నేను మూడు వందల మీటర్ తర్వాత. అంటే అవగాహన అనేది కంపల్సరీ ఉండాలి. కాబట్టి ఇన్నర్ బార్డర్ ని ట్రై చేయండి. ఇంకోటి చూసుకోండి, ఫుట్ మూమెంట్ చూసుకోండి, బ్యాక్ చూడకండి, సైడ్ చూడకండి. మీ టార్గెట్ ఎక్కడన్నా ముందర టార్గెట్, మీ టార్గెట్ ముందు చూడండి.
ముందు
అంతేగాని చాలా మంది చేస్తారంటే వీడు వస్తున్నాడా, వీడు వస్తున్నాడా, నీకెందుకు ఎవడొస్తుంది, నీ టార్గెట్ రీచ్ అయినావా? ఆ టార్గెట్ రీచ్ అయినప్పటి వరకు నువ్వు నీ బాధ్యత, తర్వాత పడని సంబంధం లేదు నువ్వు, ఓకేనా? ఇన్ని రోజులు పడ్డ కష్టం వృధా అవుతుంది. ప్రాక్టీస్ చేసేటప్పుడు చేసే మైనస్లు చివరిగా ఫైనల్ గా వెళ్ళేటప్పుడు చేస్తే మీరు లాస్ అవుతారు. కాబట్టి దయచేసి ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇన్నర్ బార్డర్ లో పరిగెత్తండి, ఓ టేక్ స్పీడ్ తీసుకోకండి. ఒక ఆరు నుంచి ఎనిమిది రౌండ్లు ఒకటే లెవెల్లో మెయింటైన్ చేయండి. అంతేగాని నాలుగు రౌండ్లు ఒక మెయింటైన్, నువ్వు ఆరు నుంచి ఎనిమిది రౌండ్లు ఫస్ట్ మెయింటైన్ చేసావు అనుకున్నా తర్వాత ఆటోమేటిక్ గా నీ బాడీ వద్దనుకున్నా పోతూనే ఉంటది. ఇది రౌండ్ సర్కిల్ వేరు, రోడ్ రన్ వేరు, ఓకేనా? ఉమ్మకండి. అండ్ వెళ్ళేటప్పుడు ఓఆర్ఎస్ వాటర్ కానీ, గ్లూకోండి వాటర్ కానీ, లేకపోతే మార్నింగ్ ఎండు ఖర్జూరాలు ఉంటాయి కదా, ఎండు ఖర్జూరాలు అవి తీసుకోండి, అవి తినండి. నైట్ టైంలో స్పైసీ ఫుడ్ కానీ, మీరు గ్రౌండ్కి వెళ్తారు కదా ఆ టైంలో స్పైసీ ఫుడ్ కానీ, లేకపోతే జంక్ ఫుడ్ కానీ, ఈ ఆయిల్ ఫుడ్ కానీ ఏవి తీసుకోవద్దు. ప్రశాంతంగా అవకాశం ఉంటే ఏ నీళ్ళతో వాటర్, హాట్ వాటర్తో స్నానం చేసుకోవాలి. నైట్ పడుకునేటప్పుడే ఆ జండు బామ్ కానీ లేకపోతే ఓన్లీ స్ప్రే కానీ దాంతో మజిల్స్ ఫ్రీ చేసుకోవాలి. ఎవరైనా ఫ్రెండ్ ఉంటే ఫ్రెండ్ ఎప్పుడు ఈవెంట్ రేపేనా స్టార్ట్?
అవును సార్, రేపే సార్.
ఎవరికి ఉంది రేపు ఈవెంట్?
సంపత్.
ఆల్రెడీ వెళ్ళారు సార్.
వెళ్ళిపోయారా మనల్ని రేపు
ఆల్రెడీ వెళ్ళిపోయారు. సంపత్కు ఉంది, ప్లస్ ఇంకా అంత ఐడియా లేదు సార్, ఫోన్ చేయాలి.
రాముకుందా?
సార్ నైట్ కల్లా వస్తుంది.
రైట్. చలో, ఎనీవే ప్రాక్టీస్ చేసేదాన్ని బట్టి మనం అక్కడ ప్రాక్టికల్ వెళ్ళేటప్పుడు మాత్రం బీ స్ట్రాంగ్ మాకు, ఓకేనా? ఒక్కటే భయపడాల్సిన అవసరం లేదు. చాలా మంది ఇప్పుడు ఫోన్లు వస్తున్నాయి, సార్ పదమూడు రౌండ్ అంట కదా, పదహారు రౌండ్ అంట కదా. ఒకటే చూడండి, అక్కడికి వెళ్ళిన తర్వాత డిసైడ్ అవుతుంది. దారిలో పోయి దానే మస్తు చెప్తాడు. ఇప్పుడు నేను కూడా మస్తు చెప్తాను. నేను క్లారిటీగా తెలుస్తున్నాను కాబట్టి మీకు ఇన్ఫార్మ్ చేస్తున్నాను, తెలియకపోతే నేను చెప్పలేను కదా. కాబట్టి డియర్, ఈ ఇన్నర్ బార్డర్ లో పరిగెత్తుకుంటూ లాస్ట్ ఎయిట్ రౌండ్స్ వరకు మీ బాడీ బ్యాలెన్స్ చేసుకోండి. లాస్ట్ ఎన్ని రౌండ్లు ఉంటాయి? ఫైవ్ రౌండ్స్ ఉంటాయి. ఫైవ్ రౌండ్స్ వద్దనుకున్నా వెళ్ళిపోతుంది ఆటోమేటిక్, ఓకేనా? అండ్ వాటర్ బాటిల్ అవకాశం ఉంటే వాటర్ బాటిల్ తో పాటు గ్లూకోజ్ వాటర్ తీసుకోపోండి, దాంతో పాటు డ్రై ఫ్రూట్స్ తీసుకోండి, ఇంకేమైనా ఓ మన ఎడ్డు ఖజూరాలు కానీ అవి తీసుకోపోండి.
మోసంబి జ్యూస్.
అంతేగాని ఇంకేవి ఓ చాలా మంది అంటారు. ఇంకోటి కూడా నైట్ ఎనర్జీ టాబ్లెట్ తీసుకుంటారు. ఆ చాలా మందిని అబ్జర్వ్ చేశాను, ఎనర్జీ టాబ్లెట్ తీసుకున్నా ఎనర్జీ టాబ్లెట్ బెడ్స్ కొట్టిందంటే ఏమవుతుంది? మోషన్స్, వామిటింగ్, ఈ రెండు అవుతుంది. ఏమన్నా పెయిన్ కిల్లర్ తీసుకోకండి, పెయిన్ కిల్లర్ అస్సలు వాడకండి. చాలా మంది పెయిన్ కిల్లర్ తో మోగుతారు, పెయిన్ కిల్లర్ టాబ్లెట్ వాడకండి, ఓకేనా డియర్? ఇది ఒక్కటి మీరు పర్ఫెక్ట్ గా చేసుకుంటూ ముందుకెళ్తే ఈజీగా సక్సెస్ అవుతారు. ఒకసారి మన నందు ఆర్మీ స్టూడెంట్స్ ఒక లైన్ ఫామ్ అవ్వండి, బెస్ట్ స్ట్రెచింగ్ చెప్పిస్తాను, అదే స్ట్రెచింగ్ రేపు పొద్దున్న చేసుకోండి. చలో ఫాస్ట్ గా.